రైతు సోదరులకు నమస్కారం. డిసెంబర్ నెలలో వడిశలేరు గన్ని భాస్కర్రావు గారి ఆధ్వర్యంలో జరగబోయే ఎడ్ల పందాల గురించి, ఈ పందాలు ఏ విధంగా జరుగుతాయి, వీటి నియమ నిబంధనలు, అదేవిధంగా పందెం మనకి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనే విషయాలు రామకృష్ణ గారి.
పోటీలో ఎడ్ల మీద బండి మీద ఇద్దరే వెళ్ళాలి. ఏ విధమైన వాహనం ఎద్దుని బెదిరించడానికి కర్ర కానీ ఏ విధమైన వస్తువు వాడకూడదు. ఎద్దుని బండి మీద ఉన్న ఇద్దరు డ్రైవర్లే తోలాలి. సైడ్ మామూలుగా పక్కన ఉన్న ప్రేక్షకులు కానీ ఎవరు కూడా ఎవరు కూడా దాన్ని ముట్టుకోకూడదు. వాళ్ళిద్దరే తెలుసుకోవాలి. ఈ పోటీకి పూర్వం నుంచి వచ్చిన నియమ నిబంధన. నడిచే గేట్ వేస్తున్నాడు.
ఆ- ఆ బండెక్కి బండెక్కి ఆన్లో ఉంచే బండెక్కు, వెనక్కి తిరుగు దాని మీద, ఆ బండి మీద వెనక్కి తిరిగి ఎదరికి వెళ్ళిపో. బయట మూడో వ్యక్తి బండి మీద ఉన్న ఇద్దరు తప్పితే బయట మూడో వ్యక్తి ఎవరో కూడా చేయి.
ఈ బండి మీద ఎవరు ముట్టుకోకూడదండి, వీళ్ళిద్దరే వాళ్ళ. పూర్వం నుంచి నిబంధన జరుగుతుంది. రెగ్యులర్ గా ఇలాగే జరుగుతుంది. ఎప్పుడో కానీ మూడో వ్యక్తి అవసరం ఉండదు.
ఆ, అదండి ఈ పందెం గురించి మామూలుగా బయట తెలియని వ్యక్తుల కోసం అండి.
అదే
ఈ పందెం ఆడే వాళ్ళందరికీ కూడా ఈ పందెం నియమ నిబంధనలు అన్ని తెలుస్తూ ఉంటాయండి.
అదే
మన దాంట్లో ఏంటంటే కొత్తగా ఈ పందాల గురించి ఏంటి.
అది ప్రేక్షకులకి తప్ప మిగిలిన అందరికీ విషయం తెలుసు.
అవును అవును
జనరల్ గా వచ్చే ప్రేక్షకులు కూడా ఎక్కువ మంది రిపీటెడ్ ప్రేక్షకులే ఉంటారు కాబట్టి కొత్త ప్రేక్షకులు తప్ప పాత వాళ్ళందరికీ కూడా ఏ విధంగా తెలుస్తుందండి.
అవునా.
కానీ పక్కన ప్రేక్షకులు కూడా చెప్తారు, తెలిసిన ప్రేక్షకులు తెలియని ప్రేక్షకులు కూడా ఈ విషయాన్ని చెప్తుంటారు ముట్టుకోవద్దని.
ఆ. ఇందులో మనకి ఎన్ని విభాగాల్లో జరుగుతాయండి ఇవి?
సీనియర్ అండ్ జూనియర్ విభాగాల్లో జరుగుతాయండి. జూనియర్ విభాగం ఏమో కిలోమీటర్ వెళ్ళి రావాల్సి ఉంటుంది. సీనియర్ విభాగం పదిహేను వందల మీటర్లు మైలు, అదే యాక్చువల్గా మైలు అనేది అంటాం కానీ పదిహేను వందల మీటర్లు సుమారుగా వెళ్ళి రావాల్సి ఉంటుంది. అంటే సీనియర్ విభాగం అనేది జూనియర్ విభాగంలో మూడు మొదటి బహుమతులు కొట్టిన జతను సీనియర్ విభాగంలోకి జూనియర్ తీసి లేకుండా సీనియర్లో తీసుకెళ్లడం జరుగుతుంది.
ఒకసారి అర్థం అవునండి. ఈ బండి తిరగేసి ఎక్కు, ఈ బండి తిరగేసి ఎక్కు. ఆ.
ఇవ్వండి. ఇప్పుడు జూనియర్ విభాగంలో మూడు బహుమతులు ఎప్పుడైనా సరే వెంటనే కొట్టాలని ఏం కాదు, ఒకే సంవత్సరం అని కాదు, మూడు బహుమతులు కొట్టిన జతను జూనియర్లో నుంచి కాకుండా సీనియర్లో కట్టాలనేది నిబంధన ఉంది.
ఆ, అవును.
ఎందుకంటే కొత్త జతలు మళ్ళీ ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ నిబంధన తీసుకొచ్చారు.
అంటే ఇప్పుడు జూనియర్ లో వరుస లైన్ ఒక పందెం తర్వాత ఒక పందెం లైన్ కొట్టకపోయినా ఎప్పుడైనా
ఆ ఎప్పుడైనా దాని దాని జీవితంలో వరుసగా ఎప్పుడైనా మూడు పంద మూడు మొదటి బహుమతులు, మూడు మూడు ప్రైజులు కాదు, మూడు బహుమతులు, మూడు మొదటి బహుమతులు కొట్టిన దాన్నే సీనియర్ విభాగంగా పరిగణిస్తాం.
ఆ, అవును పరిగణిస్తారు. ఇప్పుడు అందులో ఒకవేళ రైతు యజమానులు మారి ఆ ఎద్దు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళినా
ఎవరైనా మారొచ్చండి. ఏ ఎంత ఎంతమంది యజమానులు మారినా అది జూనియర్
ఆ, మూడు సార్లు ఒకవేళ జూనియర్ లో కొట్టింది ఉందంటే అది ఇంకా సీనియర్.
అది సీనియర్ ఆ సీనియర్ కింద పరిగణిస్తారు.
ఆ,
ఒకవేళ అనుకోకుండా ఆ ఇప్పుడు జూనియర్ విభాగంలో కొట్టకుండా సీనియర్లో కట్టారనుకోండి, దాన్ని మళ్ళీ జూనియర్లో కట్టినవారు.
ఆ,
కొత్త ఎద్దుని ఒక్కొక్కసారి అనుకోకుండా డైరెక్ట్గా సీనియర్లో అదే రెండు పందాలు కొట్టాకానో ఒక పందెం కొట్టాకానో వాళ్ళ అవసరాన్ని బట్టి రైతు సీనియర్లో అదే జూనియర్లో కలవ చేయాలంటే అది ఎప్పుడు సీనియర్లోనే పరిగణిస్తారు.
అవునండి అవునండి. ఒకసారి సీనియర్ లోకి వెళ్ళిందాన్ని అయితే జూనియర్ లోకి అయితే అది మనకి ఒకవేళ జూనియర్ లో ఉన్న పందెంలో ఒకవేళ ప్రైజ్ కొట్టకపోయినా రైతుకి నచ్చి సీనియర్ కి పెట్టుకుంటే లెక్క వస్తుంది.
కొట్టకపోయినా సీనియర్ సీనియర్ విభాగం కింద లెక్క వస్తుంది.
ఇంక మళ్ళా దాన్ని వెనక్కి జూనియర్ విభాగంలోకి కట్టనివ్వరు.
జూనియర్లో కట్టనివ్వరు.
మామూలుగా వీటికి పందెం ఎడ్లు ఆ, దీని తయారీ విధానం ఏ విధంగా ఉంటుందండి?
ఏముండదు జనరల్గా మామూలుగా ఇది ఉన్నట్టే కాకుండా దీనికి స్పెషల్గా ఏముండదండి, దానా రెండు పూట్ల కరెక్ట్గా పెట్టడం,
ఆ,
రెండు పూట్ల కడగడం. అంటే కడగడం అనేది ఇక రెగ్యులర్గా శుభ్రంగా ఉండడానికి చేసే పనే కానీ వేడి నీళ్లు పోయడం, జ్వరం అనేది మాలిష్ అనేది కాదు.
ఆ, ఆ,
జనరల్గా కొంచెం కొత్త రకంగా కొంచెం పౌష్టికాహారం ఎక్కువ పెట్టడం అనేది ఆనవాయితీగా వస్తుందండి.
ఆ,
ఎందుకంటే ఫిజికల్గా అది ఫిట్గా ఉంటేనే కదా, ఎక్కువ ఆరోగ్యంగా ఉంటేనే బాగా పరిగెడుతుందని నమ్మకం ఎవరికైనా. ఇప్పుడు మన అథ్లెట్ ఎవరైనా సరే వాడు ఆరోగ్యం ఎలాగా మెయింటైన్ చేస్తారో ఇది కూడా అథ్లెట్తో సమానం అండి మనిషికి.
అవునండి అవును అవును
అలాగే ఇప్పుడు ఒక అథ్లెట్ లాగే స్పోర్ట్స్ మెన్ లాగే దీన్ని కూడా మనం ట్రీట్ చేసి అన్ని జాగ్రత్తలు తీసుకుని యాక్చువల్గా సమతుల్య ఆహారం పెట్టడం అంటే రెగ్యులర్గా అదే పెట్టండి, సమతుల్య ఆహారం అంటే ఎంత డైట్ సమతుల్య ఆహారం పెట్టడం, అన్ని కరెక్ట్గా ఏదైతే ఉండాలో ప్రోటీన్ ఐరన్ అన్నీ ఉండడం, కాల్షియం అన్ని అన్ని సమతుల్యంలో ఉండేలా ప్లాన్ చేసుకుని ఈ విధానం నడిపిస్తున్నాం.
అవును ఆ. అలా అని తింటుంది కదా అని మనం ఎక్కువ ఎక్కువ పెట్టరండి. ఆ, డైట్ మెయింటైన్ చేస్తారు. ఆ,
అంటే మీకు స్పోర్ట్స్ మెన్ లాగే దీన్ని కూడా చూస్తాం.
అవును. మనకి ఇప్పుడు వడిసెలేరుతో ఇప్పుడు ఈ పందాలు అనేది సీజన్ ఇప్పుడు ది ఈ ఎక్కడైనా వడిసెలేరు నుంచి మొదలవుతుందండి.
అదే డాక్టర్ గారి పందెంతో మొదలయ్యి అలాగే యాక్చువల్గా ఇప్పుడు తిరుమలతో సంవత్సరం సీజన్ ఎండ్ అయ్యేది, కానీ ఈ సంవత్సరం కొత్తగా మామిడాడ కూడా వెనకాల పెట్టారు.
ఆ, అవును అవును
అదే ఏలేశ్వరం దగ్గర మామిడాడ, దాంతో ముగిసింది లాస్ట్ ఇయర్.
అవును
అలాగే ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ పోటీలు జరుగుతాయని మేము ఆశిస్తున్నామండి.
అవును. ఇన్- గాడాలు గాడాలు ఎన్నో తారీఖు అండి?
బొడిసిలేరు తర్వాత గాడాల జనవరి నాలుగో తారీఖు అండి.
జనవరి రెండు వేల ఇరవై ఆరు జనవరి నాలుగు గాడాలు.
జనవరి నాలుగో తారీఖు అండి, మళ్ళీ నెక్స్ట్ ఆదివారం.
ఓకే. ఈ ఆదివారం కాక నెక్స్ట్ ఇక్కడ నుంచి
అదే ఒడిసిలేరు జరిగిన తర్వాత రోజు మళ్ళీ ఆదివారం, నెక్స్ట్ ఆదివారం నాడు.
మళ్ళీ ఆదివారం అక్కడ జరుగుతుందండి.
అలాగే నెక్స్ట్ కూడా పండగ వెళ్ళిన తర్వాత కూడా వరుసగా పోటీలు ఉంటాయని మేము ఆశిస్తున్నామండి.
ఆ, దీనికి ఇప్పుడు ఎద్దుల్లో జాతులు ఉంటాయండి.
అదే ఉండదండి ఇందులో ఏ అంటే ఏ జాతి అయినా కట్టొచ్చు, స్వారీ పరిగెట్టేది ఏదైనా.
ఇదిలో ఆ, ఏ ఏదైనా కట్టుకోవచ్చు.
ఇప్పుడు ఒంగోలు, దేశవాళి, ఈ మైసూర్ ఎద్దు,
ఆ, మైసూర్ ఎద్దు,
అలాగే ఇప్పుడు నాగూరెద్దు, కిలారి ఏదైనా
ఇలా ఏదైనా కట్టుకోవచ్చు. ఇప్పుడు రెండు మైసూర్ ఎద్దులే కట్టాలి, రెండు ఒకటే జాతి కట్టాలి అన్న నియమం ఏమి ఉండదండి.
అదేం కాదండి, ఏదైనా ఇప్పుడు ఇప్పుడు అది అసలు ఆ నియమం అనేది లేదు. ఏ ఎద్దైనా పరిగెట్టే ఎద్దు ఏదైనా కట్టుకోవచ్చు.
దేనైనా మనం కట్టుకోవచ్చు.
ఇప్పుడు నాకు
ఇది మనకి ఈ పందెంలో పాల్గొనడానికి ఎవరైనా కొత్తగా ఉత్సాహం చూపి రైతులు అది ఉన్నారనుకోండి, ముందుగా వారికి ఎన్ని రోజుల ముందు?
అదాగ ఏం లేదండి, ఒక రోజు ముందు రావచ్చు. ఒకళ్ళు కొత్తగా రోడ్డు అయితే కొన్ని బాగా ప్రాక్టీస్ అవుతాయి, అలవాటు అవుతాయి అని నాలుగు రోజుల ముందు, వారం రోజుల ముందు వస్తుంటారు.
ఆ,
ఎక్కడిగా ఎవరిష్టం వాళ్ళదండి, ఎవరి అవకాశాన్ని బట్టి వాళ్ళు.
అవును.
ఇప్పుడు ఇప్పుడు వారం రోజుల ముందు వెళ్ళినా, ఒక రోజు ముందు వెళ్ళినా ఏదైనా పందెంలో పరిగెట్టే టైమే నికరం. ఎన్ని రోజుల ముందు వెళ్ళేవన్నది కాదు.
అవునండి. అవును.
మనం పందెంలో ఎలా పరిగెట్టిన ఏమైనా ఆ రోజు చేసిందే నికరం. మనం ఎన్ని రోజులు ముందు వెళ్ళామన్నదే.
అవును. ఆ, అంటే మా- మామూలుగా ఏంటంటే ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఎవరైనా వచ్చే వాళ్ళు ఉన్నారనుకోండి, ఇందులో మనకి ఆ, పందెం రోజున కూడా రావడానికి.
ఆ పందెం రోజు కూడా రావచ్చు. పందెం రోజు ఉదయం వెళ్ళి ముందు రోజు డ్రాకే నామిన ముందు రోజు డ్రాకే నెంబర్ రాసి పేరు రాయించుకుని పందెం రోజు ఉదయం వెళ్ళినా కూడా అలా దాని తప్పలేదు.
అవును. ఆ, మనకు మామూలుగా వన్స్ డ్రా అయిపోయిన తర్వాత కూడా ఇంకా అలా చేయరండి.
ఇంకా అలౌ చేయమండి. అది ముందు రోజు డ్రా రాసిన తర్వాత ఇంకా అలౌ చేయం.
ఆ, మనకి పందాలు ఆ, ఎప్పుడు మొదలయ్యే అవకాశం ఉంటుందండి?
ఉదయం వేసవికాలం కాబట్టి వడిశలేరు పందెం ఎక్కువ జతలు, ఒక డెబ్బై జతలు వస్తాయి కాబట్టి వడిశలేరు పందెం కొద్దిగా ఎర్లీగా స్టార్ట్ చేస్తామని సెవెన్ థర్టీ సెవెన్ కల్లా.
ఆ, ఆ,
మిగిలిన మిగిలిన అన్ని పోటీలు కూడా ఎయిట్ థర్టీ ఎంత అవుతుందండి.
అవును.
ఎండ మిగిలిన అన్ని దిక్కులా కూడా అందులో సగం జతలే వస్తాయి కాబట్టి
ఆ. ఇది దీంట్లో మనం తాడు కర్ర ఇట్లా ఆ, నియమ నిబంధనలు వాటిని తోలి వాటిల్లో మనం కర్ర కానీ తాడు కానీ ఇదేమన్నా మామూలుగా ఆ,
మేము ఏం ఏం ఉపయోగించకూడదండి. ఓన్లీ మామూలు ఎడ్లు మామూలు పరిగెట్టించడం, అదిలించడం, తోక ముట్టుకుని తోలడం తప్ప చేత్తో చేత్తో ఏ ఏ విధమైన వస్తువు వాడకూడదు.
ఆ. అంతేగాని మామూలుగా ఏ విధమైన వస్తువులతోటి మనం వాడ ఆ.
చేత్తో అదిలించడమే చేయాలి.